ఆకాశాన్ని కనిపించనీయక కొమ్మలతో చక్కగా అల్లుకుపోయి ఉంటుంది ఆ చెట్టు. బాగా పొడుగ్గా ఉంటుంది. చిగురించడం, ఆకురాల్చడం దానికి లేవు. ఆరు ఋతువులు పచ్చగా ఉంటుంది. ఆ చెట్టంటే రాకుమారి ఉలూచికి చాలా ఇష్టం. నగర పొలిమేరల్లో గల ఆ చెట్టు దగ్గరే ఎప్పుడూ సేదతీరుతుందామె. అదే ప్రియుడు అశ్వసేనుణ్ణి కలిసే సంకేత స్థలం కూడా. శత్రురాజు కుమారుడైన అశ్వసేనుణ్ణి ప్రేమించింది ఉలూచి. అశ్వసేనునికి కూడా ఉలూచి అంటే పంచప్రాణాలు. తండ్రులు ఎప్పటికైనా మిత్రులవుతారని, తమ పెళ్లి జరిపిస్తారని ఆశిస్తూ నిరీక్షిస్తున్నారిద్దరు. సూర్యాస్తమయం అయింది. ప్రతిరోజులాగే గుర్రం మీద చెట్టు దగ్గరికి చేరుకున్నాడు అశ్వసేనుడు. ఉలూచి కోసం చూశాడు. ఆమె లేదక్కడ. ఇంకా రాలేదని ఆమె కోసం ఎదురుచూస్తూ చెట్టును ఆనుకుని నిల్చున్నాడు. అతను చెట్టును ఆనుకుంటే చాలు, అంత చెట్టు చిత్రంగా జలదరిస్తుంది, పువ్వుల్ని రాలుస్తుంది. ఒకటి రెండు సార్లు అది వింతగా అనిపించింది. తర్వాత అలవాటైపోయింది అతనికి. పెద్దగా పట్టించుకోవడం మానేశాడు. ఇప్పుడు కూడా అతనికి అభిషేకిస్తున్నట్టుగా పువ్వులు రాలిపడితే సన్నగా నవ్వుకుంటూ పైకి చూశాడు అశ్వసేనుడు. చెట్టు కొమ్మలు ఊగుతూ పరవశంగా కనిపించాయి. అంతలో ఉలూచి సఖి పరుగున వచ్చింది అక్కడికి. పరుగున వచ్చిందేమో ఆయాసపడుతూ నిల్చుంది. మాట్లాడేందుకు ప్రయత్నిస్తోంది కానీ మాట రావట్లేదు. ఏమైంది సఖీ? నీ చెలి ఉలూచి ఏది? తను రాలేదా? అడిగాడు అశ్వసేనుడు. రాలేదు రాకుమారా, మహారాజు ఆమెకు పెళ్లి నిశ్చయించారు. చేది దేశాధినేతి శిశురినితో ఆమె వివాహం జరగబోతోంది. అంతఃపురం దాటి అడుగు బయట పెట్టరాదట. రాజుగారు ఆంక్షలు విధించారు అన్నది సఖి. ఆశ్చర్యపోయాడు అశ్వసేనుడు. ఈ రాత్రి తమని రాకుమారి రహస్యంగా రమ్మంది. ఉద్యానవనంలో నిరీక్షించమంది. అర్ధరాత్రి దాటిన తర్వాత మిమ్మల్ని అక్కడ కలుసుకుంటానంది చెప్పింది సఖి. అంటే రాక్షసి వివాహం చేసుకుందామంటుందా? ఆత్రపడ్డాడు అశ్వసేనుడు. ఏమో రాకుమారా, రాకుమారి ఆంతర్యం మీకే తెలియాలి. సరే, అర్ధరాత్రి ఉలూచిని ఉద్యానవనంలో కలుస్తామని చెప్పు అన్నాడు అశ్వసేనుడు. బాగా చీకటి పడింది. ఆ చీకట్లో ఒంటరిగా ప్రయాణించి అంతఃపురానికి చేరుకోవాలి. పరుగందుకుంది సఖి. కనుమరుగైన సఖీని చూసి గుర్రాన్ని అధిరోహించి అశ్వసేనుడు అక్కడి నుంచి నిష్క్రమించారు.
శిశిరుణ్ణి చాలాసార్లు చూసింది ఉలూచి. అందవికారకుడతను. పైగా తన ప్రియుని ముందు ఎందుకు పనికిరాడు. అశ్వసేనుని పౌరుష ప్రతాపాలు గుణగణాలు ఎన్నదగనివి. శత్రురాజు కుమారుడైతే మాత్రం హృదయం ఉండదా? అశ్వసేనుని హృదయం చాలా గొప్పది. ఆ హృదయంలో తానే నిండి ఉంది. మరొకరికి స్థానం లేదనుకుంది ఉలూచి. మనది జన్మ జన్మల బంధం అంటాడు అశ్వసేనుడు. ఎవరు కాదన్నా అవునన్నా మనమిద్దరం భార్యాభర్తలం. ఈ మాటకు తిరుగులేదు అంటాడు. మా ముత్తాతలకి మీ ముత్తాతలకి పడదు, బద్ద విరోధులు. ఇప్పుడు వాళ్ళు లేరుగా, అలాగే ఆనాటి విరోధం కూడా లేదు. కాకపోతే రెండు రాజ్యాలకు ఒకటికొకటి శత్రు రాజ్యాలంటూ ముద్ర పడిపోయాయి. ఈ ముద్రని మన ప్రేమ చెరిపివేయాలి. అందుకు మనము ప్రయత్నించాలి అంటాడు. ఆ ప్రయత్నంలోనే అతను ఉన్నాడు. తను అందుకు శాయశక్తులా కృషి చేస్తోంది. ఇంతలో హఠాత్తుగా తండ్రిగారి నిర్ణయం తెలియవచ్చింది. శిశిరునితో తన వివాహం ఎట్టి పరిస్థితుల్లోనూ జరగరాదు. అర్ధరాత్రి రమ్మని అశ్వసేనునికి కబురు పెట్టిందిగా. వస్తాడతను. అతనితో పారిపోయి రాక్షస వివాహం చేసుకోవడమే సమస్యకు తగిన పరిష్కారం అనుకున్నది ఉలూచి. కోటలో కొట్టే పన్నెండు గంటల కోసం వేచి చూడసాగింది. కోటలో పదకొండు గంటలు కొట్టారు. కొట్టి చాలాసేపు అయింది. ఇప్పుడో అప్పుడో పన్నెండు గంటలు కొట్టబోతున్నారనగా పెనుగాలి వీచింది. ఉరుములు మెరుపులు వర్షం మొదలైంది. ఈ వర్షంలో గాలిలో పాపం అశ్వసేనుడు ఎలా ప్రయాణిస్తున్నాడో ఆందోళన చెందింది ఉలూచి. పన్నెండు గంటలు కొట్టిన తరువాత ఉద్యానవనం చేరుకునేందుకు వాతావరణం అనుకూలంగా ఉన్నది లేనిది చూసుకుని గది తలుపులు తట్టమంది సఖీని. ఆ ప్రయత్నాల్లో తానుందో లేదో, నిద్రపోయి ఉంటే వేసుకున్న పథకం అంతా వట్టిపోతుంది అనుకుంది ఉలూచి. ఇంతలో పన్నెండు గంటలు వినవచ్చాయి. సఖీ తలుపులు తట్టడమే తరువాయి అనుకున్నది ఉలూచి. సిద్ధంగా ఉంది. ఇంతలో తలుపు తట్టిన శబ్దం వినవచ్చింది. వెళ్ళి ఓర వాకిలిగా తలుపు తెరిచిందో లేదో పెనుగాలి గదిలోకి ప్రవేశించింది. దీపాలన్నీ ఆరిపోయాయి.
ఆ సరికే అంతఃపురం అంతటా దీపాలు ఆరిపోయినట్టున్నాయి. చిమ్మ చీకటిగా ఉందంతా. లోగొంతులో సఖీ సఖీ అని పిలిచింది ఉలూచి. సమాధానం లేదు. మళ్ళీ పిలిచింది. మళ్ళీ మళ్ళీ పిలిచింది. అయినా సమాధానం లేకపోవడంతో తెగించింది ఉలూచి. తోడు లేకుండానే చీకటిలోనే ఉద్యానవనానికి చేరుకోవాలని నిశ్చయించుకుంది. గదిలోంచి బయటికి అడుగు పెట్టింది. వసారాలోకి చేరుకుంది. అడుగులో అడుగు వేసుకుంటూ ముందుకు నడవసాగింది. వసారాలోని స్తంభాలు, కిందకి చావడీలోకి దిగేందుకు గల మెట్లన్నీ లెక్కే ఉలూచికి. ఆ లెక్క ప్రకారం నడుస్తోందామె. ఎక్కడా ఎలాంటి అలికిడి లేదు. అంతా మంచి నిద్రలో ఉన్నట్టున్నారు. మెట్లు దిగి చావడీలోకి చేరుకుంది. మెట్లకి ఎదురుగానే ప్రధాన ద్వారం. అటుగా నడుస్తూ అప్రయత్నంగా కుడివైపు చూసింది. దూరంగా నృత్యశాలలో ఏదో వెలుగు. ఈ వేళప్పుడు నృత్యశాలలో వెలుగేమిటి? అశ్వసేనుని తీసుకుని సఖి ఒకవేళ అక్కడ ఉందా? చీకటిలో వర్షంలో తను ఉద్యానవనానికి చేరుకోవడం కష్టం అని సఖి ఈ ఏర్పాటు చేసిందేమో అనుకుంది ఉలూచి. నృత్యశాల వైపు పరుగు తీసింది. శాలలోకి ప్రవేశించింది. నృత్యశాలంతా ఆకుపచ్చని వెలుగు. గురుస్థానం వైపు చూసింది. అక్కడ ఒక స్త్రీ కూర్చుని ఉంది. ఆమె ఆకుపచ్చని చీర కట్టుకుని ఉంది. పరిశీలనగా చూస్తే ఆమె జుట్టు, కళ్ళు, పెదవులు, గోళ్ళు అన్నీ ఆకుపచ్చ రంగులోనే ఉన్నాయి. భయపడింది ఉలూచి. ఎవరు నువ్వు అని అడిగింది. సమాధానంగా సన్నగా నవ్విందామె. నిన్నే, ఎవరు నువ్వు? ఈసారి ఇంకొంచెం గట్టిగా అడిగింది ఉలూచి. నీకు బాగా కావాల్సిన దానిని, నీకోసమే వచ్చానిక్కడికి అన్నదామె. సాలోచనగా చూసింది ఉలూచి. నన్నిక్కడికి అశ్వసేనుడు పంపించాడు. నీకోసమే పంపించాడు. నిన్ను తీసుకురమ్మన్నాడు. నిజమా? ఆనందించింది ఉలూచి. అంతలోనే అనుమానించింది. అశ్వసేనుడు ఎక్కడ ఉన్నాడిప్పుడు? ఉద్యానవనంలో ఉన్నాడు. నువ్వు చెప్పిందే, నువ్వీ రాత్రి అతన్ని ఉద్యానవనానికి రమ్మన్నావట కదా? అవునవును అని నవ్వింది ఉలూచి. ఆమె అనుమానాలు పటాపంచలయ్యాయి. మీ ఇద్దరి ప్రేమాయణం అంతా నాకు తెలుసు. నగర పొలిమేరలో మీరు రోజు ఏ చెట్టు దగ్గర కలుసుకుంటారో కూడా నాకు తెలుసు అన్నది ఆకుపచ్చ స్త్రీ. ఆశ్చర్యపోతూ చూసింది ఉలూచి. ఈరోజు నువ్వు నీ సఖీతో అశ్వసేనునికి కబురంపావుగా, అర్ధరాత్రి దాటిన తర్వాత ఉద్యానవనంలో అతన్ని కలుసుకోమన్నావు. మొదటి నుంచి నీకు అన్ని విషయాలు తెలుసన్నమాట అన్నది ఉలూచి. తెలుసు అన్నదామె. రా అన్నది ఉలూచి దగ్గరగా పిలిచింది. నీకు శిశిరునితో పెళ్ళి ఇష్టం లేదు అవునా అన్నదామె. అవును. నీ పెళ్ళి అశ్వసేనితో జరగాలి అంతే కదా? అంతే అంతే, పదైతే అన్నది ఆకుపచ్చ స్త్రీ. ఉలూచి చేయి పట్టుకున్నది. కళ్ళు మూసుకుంది. ఏదో మంత్రాన్ని ఉచ్చరించింది. మంత్రాన్ని ఆమె ఉచ్చరిస్తుండగానే ఉలూచి సహా పైకి లేచింది. ఇద్దరు గాలిలో ప్రయాణించసాగారు. ఎప్పుడైతే అంతఃపురాన్ని వదిలి వారు బయటికి వచ్చారో అప్పుడు అంతఃపురంలోని దీపాలన్నీ ప్రాణం పోసుకున్నాయి. అలాగే ఉరుములు మెరుపులు గాలి వాన అన్నీ అంతా ఆగిపోయినాయి. ఆకాశంలోంచి కిందకి చూస్తే అన్నీ స్పష్టంగా కనిపిస్తున్నాయి. ఉద్యానవనం కనిపించింది. అక్కడ గుర్రంతో పాటు సిద్ధంగా ఉన్న అశ్వసేనుడు కనిపించాడు. అశ్వసేన అని పిలిచింది ఉలూచి. అటూ ఇటూ చూశాడు అశ్వసేనుడు. ఉలూచి కనిపించలేదు అతనికి. మళ్ళీ పిలవబోయింది ఉలూచి. ఆందోళన చెందింది ఆకుపచ్చ స్త్రీ. ఆమె నోరు నొక్కేసింది. పెనుగులాడి నోటి మీద స్త్రీ చేతిని తొలగించుకుని గట్టిగా కేకేసింది ఉలూచి. అశ్వసేనా! తల పైకెత్తి చూశాడు అశ్వసేనుడు. ఉలూచి నోరు నొక్కుతూ ఆకుపచ్చ స్త్రీ ఆమెను ఆకాశంలోకి లాక్కుపోతోంది. అతను అది గమనించాడు. గుర్రాన్ని అధిరోహించి ఆకాశం కేసి చూస్తూ పరుగు తీశాడు. శరవేగంతో ఆకాశంలో ప్రవేశించి శ్మశానంలోని బేతాళ మర్రి దగ్గరకు చేరింది ఆకుపచ్చ స్త్రీ. ఉలూచిని అక్కడ నిలిపి ఊడల్ని ఆజ్ఞాపిస్తున్నట్టుగా చూసింది. ఊడలు ఉలూచిని బంధించాయి. విడిపించుకునేందుకు ప్రయత్నాలు ఎన్ని చేసినా సాధ్యం కానంతగా పట్టి ఉంచాయి ఆమెను. ఎవరు నువ్వు? నన్నెందుకు ఇలా శిక్షిస్తున్నావు? ఏడుస్తూ అడిగింది ఉలూచి. నేనెవరా? చూడు నేనెవరో అంటూ ఆకుపచ్చ స్త్రీ తన అసలు రూపాన్ని ప్రదర్శించింది. ఆమె బేతాళిక పిశాచ స్త్రీ. మెల్లో పుర్రెలు, మొలహారంగా ఎముకలు, పెద్ద పెద్ద కోరలు, భయంకరంగా ఉంది. నిన్నెందుకు శిక్షిస్తున్నానో తెలుసా? నువ్వు ప్రేమించే అశ్వసేనుడంటే నాకు చాలా ఇష్టం. పెళ్లి చేసుకుంటే అతన్నే పెళ్లి చేసుకోవాలని నా కోరిక. నగర పొలిమేరల్లో అతని కోసమే చెట్టుగా మారాను. కావాలనే మీకు ఆశ్రయమయ్యాను అంది బేతాళిక.
కాలుతున్న శవాలు, నక్కల ఊళలు, వాతావరణం అంతా భయం గొలుపుతోంది. వణికిపోతోంది ఉలూచి. నిన్ను ఇక్కడికి ఎందుకు తీసుకొచ్చానో తెలుసా? ఇది బేతాళ మర్రి, మా నాయకుడు. బేతాళుని సాక్షిగా నా రూపు నీకిచ్చి నీ రూపు నేను తీసుకుంటాను. నీ రూపులో నీ నేను వెళ్ళి అశ్వసేనుణ్ణి పెళ్లి చేసుకుంటాను. అతనితో అమర సుఖాలు అనుభవిస్తాను అంది బేతాళిక. హోమగుండాన్ని సృష్టించింది. ఆ గుండం ముందు కూర్చొని కళ్ళు మూసుకుంది. మంత్రపఠనం చేయసాగింది. పెద్ద గొంతుతో మంత్రాన్ని పఠిస్తూ గుండంలో మలహారంలోని ఒక్కొక్క ఎముకను వేయసాగింది. ఇంకా నాలుగైదు ఎముకలే ఉన్నాయి. ఉలూచి రంగు మారడం ప్రారంభించింది. ఆమె కాలిగోళ్ళు, చేతిగోళ్ళు ఆకుపచ్చగా మారిసాగాయి. అలాగే బేతాళిక కూడా రంగు మారబోతోంది. ఆమె కాలిగోళ్ళు, చేతిగోళ్ళు గులాబీ రంగుని సంతరించుకోసాగాయి. దేవుడు తప్ప దిక్కు ఎవరూ లేరు. కాపాడితే అతనే కాపాడాలనుకుంటూ ఏడుస్తూ కళ్ళు మూసుకొని దేవుణ్ణి ప్రార్థించసాగింది ఉలూచి. అంతలో అశ్వసేనుడు వచ్చాడక్కడికి. పరిస్థితి అంతా అర్థం చేసుకున్నట్టున్నాడు. గుర్రం మీద నుంచి కిందకి దూకుతూనే కత్తితో బేతాళిక తల నరికి వేశాడు. మంత్రపఠనం పూర్తి కాలేదు. ఆఖరి ఎముక చేతిలోనే ఉండిపోయింది. బేతాళిక అక్కడికక్కడే మరణించింది. ఆ పిశాచి మరణించగానే ఊడలు వదులయ్యాయి. ఉలూచి బంధ విముక్తురాలైంది. కళ్ళు తెరిచి చూసిందప్పుడు. అభయాన్ని కలిగిస్తూ ఎదురుగా అశ్వసేనుడు నిల్చుని కనిపించాడు. బేతాళిక తల తెగి కనిపించింది. చేతిగోళ్లన్నీ కాలిగోళ్లను చూసుకుంది. తన గులాబీ రంగు తనకే ఉంది. ఆకుపచ్చ రంగు అంతర్ధానమయ్యింది. ఊపిరి పీల్చుకుంది ఉలూచి. అశ్వసేన అంటూ ఒక్క ఉదుటున అతని కౌగిల్లో వాలిపోయింది ఉలూచి. మన ఇద్దరిని మన తల్లిదండ్రులే కాదు, ఇలాంటి పిశాచాలు కూడా వేరు చేయలేవు. మన ప్రేమ అజరామరం అన్నాడు అశ్వసేనుడు. ఉలూచిని మరింత గట్టిగా కౌగిలించుకున్నాడు. ఇంతటితో ఈ కథ అయితే ముగిసిందండి. బేతాళిక కథ అయితే ముగిసింది. కథ కంచికి, మనం ఇంటికి. ఈ వీడియో నచ్చితే ఒక లైక్, షేర్, సబ్స్క్రైబ్. ఉండనా మరి? Bye, thank you.